జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి వ్యక్తులారా మీరు పూర్వభద్రా నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభా శుభ ఫలితాలు ఎలా అంటే హెచ్చు దగ్గరతో కూడినటువంటి ఒక నెలగా తిని మనం చెప్పచ్చు గ్రహ సంచారంలో సూర్య భగవానుడు మొదటి భాగంలో సింహంలోను పదిహేడు తర్వాత ఆ కన్యలోను కూర్చున్నారు దీనివల్ల సంబంధాలు వివాహం భాగస్వామి వ్యవహారాల మీద కూర్చున్నారు బుధుడు కన్యలో బలంగా కూర్చున్నారు భాగస్వామి వ్యాపారాలు ఒప్పందాల మీద కూర్చున్నారు శుక్రుడు సింహంలో ఆరోగ్యం మీద ఉద్యోగ వాతావరణం మీద కూర్చున్నారు కుజుడు కర్కాటకంలో సింహ సృజాత్మ మీద కూర్చున్నారు గురుడు మిథునంలో కుటుంబ సౌఖ్యం ఆస్తి లాభాల మీద కూర్చున్నారు శని వక్రీకరించి కుమ్మంలో మానసిక ఒత్తిడిని ఆధ్యాత్మికతను పెంచుతున్నారు రాహుకేతు మీనం కన్యలో సంబంధాల మార్పులు మెదకూర్చున్నారు అందులో మీకు ఏడున్నర శని ఏళ్నాడు శని నడుస్తుంది ఉచ్చ స్థితిలో ఉంది కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి అని కూడా చెప్పచ్చు ఐటి నాన్ ఐటి ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కొత్త ప్రాజెక్టులు రాకుండా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నంలో ఉంటారు ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగం పోగొట్టుకుని మళ్ళీ ప్రయత్నంలో ఉంటారు లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నాను పోగొట్టుకునే అవకాశాలు కూడా చాలా కనబడుతున్నాయి జాగ్రత్త పడండి దీపం ఉండగానే వీళ్ళు చక్కదిద్దుకోవాలనుకుంటారు కదా అలా ప్రయత్నాలు మాత్రం చేస్తుంది ప్రభుత్వ ఉద్యోగంలో పదోన్నతి ఆలస్యంగా వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది కొత్త ఒప్పందాలకి వ్యాపారస్తులు వెళ్ళకండి కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి ఉన్నది జాగ్రత్తగా చూసుకోండి విదేశీయ వ్యాపారాలకి ప్రయత్నం చేసి ఉన్నది పోగొట్టుకోకండి వ్యవసాయం పంటలు బాగా పండుతున్నాయి అని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ మిశ్రమం ఫిఫ్టీ ఫిఫ్టీ జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ ఖచ్చితంగా ఈ నెల జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పచ్చు ఇంకా వ్యక్తిగతమైనటువంటి యొక్క సర్వీస్ సెక్టార్లో లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ లేదా సర్వీస్ ఇచ్చే వాళ్ళు కానీ డాక్టర్స్ లాయర్స్ డిఫెన్స్ వీళ్ళంతా ఉన్న వాళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలను మాత్రం చూస్తుంది ఇక్కడ సైంటిస్ట్లకి ఇది యోగమైనటువంటి కాలంగా మాత్రం గట్టిగా చెప్పడం జరుగుతుంది క్రీడాకారులకి యోగ కాలం ఇది భార్యాభర్తల మధ్య అపోహలు విపరీతంగా పెరిగి ఇతరుల యొక్క జోక్యం వల్ల మీకు ఇంకా కలిసి కళతలు పెరిగే అవకాశాలు బాగున్నాయి ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నదమ్ముల మధ్య మూడో వ్యక్తి యొక్క ప్రమేయం లేకుండా మీకు మీరే పరిష్కరించుకోవడం మంచిది స్త్రీలకు కుటుంబంలోను సమాజంలోను కాస్త స్ట్రెస్ పెరుగుతుందని కూడా చెప్పవచ్చు విద్యార్థులు పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి విజయం సాధిస్తారు కళా సంగీతం లా రంగం వారికి చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు మీడియా రంగం వారికి సినిమా రంగం వారికి కాస్త ఊరటాన్ని కూడా చెప్పచ్చు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి మానసిక ఒత్తిడి కాస్త పెరిగే అవకాశాలున్నాయి జీర్ణ సమస్యలు కా కాస్త జాగ్రత్త పడాలి ప్రయాణంలో మీ యొక్క విలువైనటువంటి విస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి అదృష్టం కలిగించే రంగులు అనుకుంటే ఆకుపచ్చ మరియు నీలం రంగు మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట దిశ ఉత్తర దిశ అదృష్ట నంబర్ మీకు మూడు అని కూడా చెప్పొచ్చు మంచి రోజులు రెండు ఎనిమిది పదహారు ఇరవై నాలుగు ముప్పై బాగా ఉంటుంది అని చెప్పచ్చు చంద్రాస్తమం నాలుగు మరియు ఐదు ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఇతరులతో సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త పరిహారం ఏమైనా మనం చేసుకోవచ్చు అంటే ఓం శనైశ్వరాయ నమ అని చెప్పుకుంటూ నవగ్రహాలని ప్రతి మంగళవారం ప్రతి శనివారం ఒక పంతొమ్మిది ప్రదక్షిణ చేయండి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి హనుమాన్ చాలిస పారాయణం చేయండి వీలుంటే ఎలాగో శరణవరాత్రి వస్తుంది కాబట్టి దేవి భాగవతాన్ని పారాయణం చేయండి భక్తిని ఎక్కువ పెంచండి ఆధ్యాత్మిక యాత్రలో వెళ్ళండి ఆధ్యాత్మిక పూజలు ఎక్కువ చేయండి మీనరాశి మిత్రులరా ఈ నెల అంతా కూడా కాస్త మిశ్రమంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక నెల మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్ట దైవంలోనూ ఏదైనా దేవాలయంలో వెలిగించండి ఇంకనూ మీ దోషాలన్నీ తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన పూజ హోమాదులన్నీ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది కావలసిన వారు కింద నెంబర్కి సంప్రదించండి మాల ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతుంది సామాజికంగా గొప్ప మర్యాదలు పొందుతూ ఉంటారు ఇంకొన్ని మీ వ్యక్తిగత జాతకం పొందాలి అనుకుంటే కింద నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ద్వాదశ రాసులు అన్నిట్లోనూ మీ రాశి ఫలితాలని పొందినటువంటి మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారముల దేవాలయంలో మీకోసం ప్రార్థన చేశాము ఈ దేవాలయం తిరుపతి పట్టణంలో జీవకోణ అనే ఒక ప్రాంతంలో ఉంటుంది మీ తిరుపతికి వచ్చినప్పుడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ ఉండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు తప్పక దర్శనం చేసుకోండి ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే నుదుట రాతలి అనేది అడుగు పెట్టలేరు ఆ దేవాలయంలో వచ్చిన వాళ్ళు ప్రయత్నం చేసి ఒక్కసారి అడుగు పెట్టి స్వామి దగ్గర ప్రదక్షిణం చేసి చూడండి మీ కోరికలన్నీ నెరవేరుతాయి వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్వర శరణమయ్యప్ప ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది మరి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో మనం ఏం చేయాలి చేయకూడదు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి ఏ రాశి మీద వచ్చింది ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందు మనం చంద్రగ్రహణం గురించి తెలుసుకుంటాం చంద్రగ్రహణం అంటే ఏంటి అసలు వైదిక జ్యోతిష్ శాస్త్రంలో దీని గురించి ఏం చెప్పారు ఖగోళ శాస్త్రంలో ఏం చెప్పారు కొంతమంది వితండవాదులు ఆ గ్రహణం రోజు మేము ఇవన్నీ చేస్తాం అవన్నీ చేస్తాం ఇవన్నీ లేవంటుంటారు వీటన్నిటికీ ఏమైనా ప్రమాణం ఉందా లేదా ఏదైనా ఆస్ట్రాలజర్స్ మాత్రం చెప్తూ ఉంటారా అని చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో చంద్రుడు భూమిని చుట్టూ తిరుగుతాడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భూమి సూర్యుడు చంద్రుడు మధ్య వస్తారు కాబట్టి అప్పుడు భూమి మీద నీడ చంద్రుడు పడుతుంది కాబట్టి దాన్ని చంద్రగ్రహణం అంటారు చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్తే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు కొంత భాగం మాత్రమే వెళ్తే అర్ధ చంద్రగ్రహణం అంటారు నీడ కాకుండా కేవలం భూమి వెలుతురు తక్కువ అయ్యే ప్రాంతానికి వెళ్తే పైన చంద్రగ్రహణం అంటారు వైదిక శాస్త్రంలో దీన్ని ఏం చెప్పబడింది చంద్రగ్రహణం రాహు గ్రహం లేదా కేతు గ్రహం వల్ల సంభవిస్తుంది రాహు చంద్రుడి మింగడం అంటే గ్రహించడం అంటారు దాన్ని వెలుతురు దక్కుతుంది చంద్రుడు మనసు భావోద్వేకాలు వీటి మీద కూర్చుంటారు కాబట్టి కాబట్టి చంద్రగ్రహణ సమయంలో చాలా ప్రభావితాలు ఉంటాయని చెప్తారు సరే ఈ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి ఏమి చేయకూడదు ఆహార పానీయాలన్నీ కూడా మానేయాలన్నమాట సూక్ష్మక్రియలు ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో ఆహారం మానేస్తే చాలా మంచిది అంటారు మంత్ర జపం ఈ సమయంలో ఒక ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మికంగా ఎవిడెన్స్ ఏమంటే మీకు ఏదైనా ఉపదేశం ఉంటే ఆ మంత్రాన్ని లేదా ఏదో ఒక దైవ మంత్రాన్ని ఒకసారి చెప్తే ఒక కోటిసారి చేస్తున్నంత ఫలితం అంటారు ఇంకా పారే జలంలో కానీ లేదా చెరువులో కానీ దీంట్లో కూర్చో అందులో కొంతవరకు నిలబడి కూడా చక్కగా జపం చేస్తే ఇంకా విశేషం అంటారు గ్రహణం తర్వాత తల స్నానం చేయడం ఇల్లంతా కడిగి శుభ్రం చేసుకొని చక్కగా దీపారాధన చేయడం భోజనాది కార్యక్రమం చేయడం అంటారు వైదిక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎప్పుడు వచ్చింది గ్రహణం ఎన్ని గంటలకు వస్తుంది ఎన్ని గంటలకు పడుతుంది ఎన్ని గంటలకు వదులుతుంది అనేది మనం చూస్తాం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి గ్రహణ సూల ప్రారంభం గ్రహణమే ప్రారంభమైపోతుంది దానికి ఒక రెండు మూడు గంటల ముందు గ్రహణ శూల స్టార్ట్ అవుతుంది అదే సమయంలో గ్రహణం సంపూ సెప్టెంబర్ ఎనిమిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈ చంద్రగ్రహణానికి ముందు ఒక ఆరు గంటలు తర్వాత ఒక నాలుగైదు గంటలు కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అంటారు ఖగోళ ఆధార ప్రకారం చంద్రగ్రహణం సతవిష నక్షత్రంలో జరుగుతుంది ఇది రాహు ఆధిపత్యం కలిగినటువంటి రాశి చంద్రుడు రాహు కలయిక పదకొండవ భావంలో తాత్కాలికంగా లాభాలు దీర్ఘకాలిక స్థిరత్వం లోపిస్తుంది సూర్యుడి కేతు కలయిక ఐదో భావంలో ఉండడం వల్ల చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఏర్పడుతుంది ఈ నక్షత్ర రహస్యం ఏ నక్షత్రంలో అవుతుంది అంటే సతభిషా నక్షత్రంలో అవుతుంది సతం అంటే వంత అభిష అంటే రక్షణ వంద రక్షణ కవచాలు కలిగినటువంటివి అన్ని కూడాను చంద్రగ్రహణ సమయంలో అవన్నీ కూడా శక్తి కోల్పోతుంది చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు మనసు జలతత్వం రాహు కేతు మాయ కర్మబంధం ఇలా ఉంటుంది అనమాట గ్రహణ చములో చంద్రుడు సతభిషా నక్షత్రంలో అధిపతికి రాహుగా ఉన్నాడు రాహు తన స్వనక్షత్రంలో ఉండడం వల్ల మానసిక భావోద్వేకాలు శారీరక స్థాయిలో గరిష్ట స్థాయిలో తగ్గిపోతుందంట ఈ రాహు చేత గ్రహించబడడం వల్ల మానసిక అశాంతులు చిన్న చిన్న సామాజికమైనటువంటి ఇబ్బందులు జల చిన్న చిన్న జలప్రళయాలు క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా వ్యాపార ఉద్యోగ రాజకీయ క్రమందరికీ కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది మన శరీరంలో కూడా రక్తపోటు కూడా బీపీ షుగర్స్ కూడా కొంచెం లెవెల్స్ మారుతూ వస్తుందని చెప్తుంటారు గ్రహణ సమయంలో భూమి చంద్రుడు సూర్యుడి మధ్య శక్తి ఎనర్జీ అనేది తగ్గిపోతుంది ఈ సమయంలో ఏం చేయాలి మంత్రశుద్ధి చేసుకోవాలి ఈ మంత్రశుద్ధి చేసుకునే సమయంలో ఎంత దేవభక్తి కలిగి ఉంటే అంత మంచిది మరి పన్నెండు రాసులకు కూడా గ్రహణంలో ఎలా ఉంటుందంటే మేషరాశి వారికి లాభం కానీ భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు వస్తాయి వృషభ రాశి వారికి మృతి మార్పు ఒత్తిడిని నియంత్రించండి మిథున రాశి వారికి విదేశీయ ప్రయాణం ఉంటుంది ఆర్థిక ప్రణాళిక ఉంటుంది కర్కాటక రాశి వారికి ఆస్తి లాభం అప్పు తగ్గించుకోవడం మంచిది సింహరాశి వారికి దాంపత్యుల మధ్య సవాలు ఉంటుంది ఇందులో ఈ గ్రహణంలో సింహరాశి వారికి మరియు కుంభరాశి వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కన్యా రాశి వారికి ఆరోగ్యం క్రమబద్ధీకరణ చేయబడుతుంది తులారాశి వారికి అన్నిటా విజయం ఉంటుంది కాస్త అహంకారం తగ్గించుకోండి వృశ్చిక రాశి వారికి కుటుంబ సమస్యలు అన్ని పరిష్కారం అవుతుంది భావోద్వేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ధనుసు రాశి వారికి వ్యక్తిగత పురోగతి ఖర్చును మాత్రం నియంత్రించాలి మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువ అవుతుంది పొదుపును పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి కుంభరాశి వారికి స్వయ మార్పు ఒంటరితనం వద్దు కుంభరాశి వారికే ఈ యొక్క గ్రహణంలో చాలా ప్రాధాన్యత ఉంది దైవారాధన చేయండి మీనరాశి వారికి ఆధ్యాత్మికంగాను సామాజికంగాను లాభంగా ఉంటుంది కానీ మోసపోకండి ఇవన్నీ కూడా చేయడానికి పరిహారాలు చక్కగా మీ యొక్క కుల మీ ఇష్ట దైవాన్ని తలస్థానమైన తర్వాత గ్రహణ అనంతరం మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి దైవారాధన చేయండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను గ్రహణ సమయంలో ధరించడానికి ప్రయత్నం చేయండి విజయోస్తు